అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి నియోజకవర్గం గుంటూరు పట్టణంలోని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. ఇక్కడ మాజీ మంత్రివర్యులు విడదల రజనీ గారు వైఎస్ఆర్సీపీ నుంచి, అదేవిధంగా గల్లా మాధవి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీకి నిలబడి హోరాహోరీగా దాదాపుగా గల్లా మాధవి గారు ఒక 50 రోజుల పాటు, అదేవిధంగా విడదల రజనీ గారు సుమారుగా 3.5 నెలలకు పైగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పాగా వేసి ప్రచారం చేసి నియోజకవర్గం మొత్తం కలిగి తిరిగారు. సరే, చివరికి ఫలితాలు కూడా జూన్ 4వ తారీఖున వెలువడిపోతూ ఉన్నాయి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ఎనాలిసిస్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,81,295. దానికి గాను ఇప్పటివరకు అంటే మొత్తం పోలైన ఓట్లు పోస్టల్ ఓట్లతో కలిపి హోమ్ ఓట్స్ కావచ్చు, సర్వీస్ ఓట్స్ అన్నీ కలిపి పక్కాగా 1,88,927. కానీ పోస్టల్ ఓట్లు ఇంకా కొన్ని అంటే సుమారుగా ఎన్ని వస్తాయో తెలియదు, ఒక 25, 30 రావచ్చు, అదనంగా కలవడానికి అవకాశం ఉంది. పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే గతం కంటే 1.5% పోలింగ్ శాతం అధికంగా ఉంది. అదేవిధంగా పక్కాగా ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం 67.16% పోలింగ్ శాతం నమోదైంది. మరి ఈ విధంగా కంపేర్ చేసుకుంటూ వెళ్తే గతంలో కంపేర్ చేస్తే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు 18,285 ఓట్లతో ఇక్కడ విజయం సాధించారు తెలుగుదేశం పార్టీ తరఫున. అదేవిధంగా 2019లో ఒక సునామీలాగా వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రంలో 151 సీట్లు కైవసం చేసుకున్న మద్దాల గిరిధర్ గారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి 4,250 ఓట్ల మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం. మరి మూడోసారి 2024లో హ్యాట్రిక్ దిశగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పయనించబోతూ ఉంది. ఈసారి మాకు తెలిసినంతవరకు 15,000 పై చిలుకు మెజార్టీతోటి గల్లా మాధవి గారు విజయం సాధించబోతున్నారనేది ఎగ్జిట్ పోల్లో ప్రజలందరి నుంచి తీసుకున్నటువంటి సమాచారం. అట్లానే మరి కొంచెం వేవుగా ఉంటే 20,000 పై చిలుకు మెజార్టీతోటి విజయం సాధించబోతున్నారు. అదేవిధంగా పార్లమెంటుకు పోటీ చేసినటువంటి అభ్యర్థులు కూడా గతంలో చూసుకుంటే గల్లా జయదేవ్ గారు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోటి ఔరా అనిపించే విధంగా రెండుసార్లు ఇక్కడ ఎంపీ స్థానం గెలవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రం మొత్తం చర్చించుకునే విధంగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన కూడా ఈసారి 1,70,000 పైచిలుకు మెజార్టీతోటి గుంటూరు పార్లమెంట్ స్థానాన్ని లో గెలవబోతా ఉన్నాడు. ఇది ప్రజలందరి నుంచి, ఓటర్లందరి నుంచి, కొంతమంది నుంచి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మేము వివరణ ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారికి గుంటూరు పార్లమెంటు స్థానం, అదేవిధంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం స్థానాన్ని కూడా హ్యాట్రిక్గా ఒకేసారి 2 హ్యాట్రిక్లు నారా చంద్రబాబు నాయుడు గారికి పశ్చిమ నియోజకవర్గ ఓటర్ మహాశయులు అందరూ కూడా కానుకగా ఇవ్వబోతున్నారు అనేది తప్పకుండా జరుగుతుందనేది మా అభిప్రాయం. ఇది ప్రజల నుంచి తీసుకుంది. ఏదేమైనప్పటికీ కూడా జూన్ 4వ తారీఖు తోటి ఉత్కంఠానికి తెరగదీయబోతా ఉన్నారు. 4న అందరూ కూడా ఎదురు చూసే రోజు. ఆ రోజు మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క విశ్లేషణ, నేను చెప్పిన విశ్లేషణ మాత్రం దాదాపుగా 99% పర్ఫెక్ట్గా పక్కాగా జరిగింది అనేది నా అంచనా అని తెలియజేసుకుంటూ కూడా సెలవు తీసుకున్నాను. జై హింద్.